తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల ముందు పుకార్లు షికార్లు చేస్తున్నాయి బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తు ప్రచారం జరుగుతోంది అయితే రెండు పార్టీల నుంచి దీనిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ఉండదని బండి సంజయ్ అంటే ఇప్పటికప్పుడు ఏమీ లేకున్నా ఎన్నికల ముందు ఏవైనా జరగొచ్చు అనే సెన్స్ లో మాట్లాడారు మల్లారెడ్డి బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తు కుదురుతుందని ప్రచారం ఖండిస్తున్నది ఎవరు బీజేపీ నుంచి వస్తున్న ఆన్సర్ ఏంటి బీఆర్ఎస్ నుంచి వినిపిస్తోన్న వాదన ఏంటి బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తుపై తెలంగాణలో జోరుగా ప్రచారం జరుగుతోంది అయితే ఈ ప్రచారం చేస్తోంది ఎవరనేది మాత్రం బయటకు తెలియనివ్వట్లేదు బీఆర్ఎస్ తో పొత్తు ఎట్టి పరిస్థితుల్లో ఉండబోదని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ఖరాఖండిగా చెప్పేస్తున్నారు పైగా వలసలు నాపడానికి కేసీఆర్ ఆడుతోన్న డ్రామా ఇదంటున్నారు ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఐదుగురు సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీలు తమతో టచ్లో ఉన్నారని మీడియాతో చిట్చాట్లో చెప్పారు బండి సంజయ్ అవినీతి పార్టీలతో మోదీ పొత్తు పెట్టుకోరని బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే ఎన్డీఏలో చేర్చుకుని ప్రధాని ఇప్పుడెందుకు చేర్చుకుంటారన్నారు కాళేశ్వరంపై రోజూ మాట్లాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి కేసులు పెట్టడం లేదన్నారు బండి సంజయ్ కాంగ్రెస్ కొట్టినట్లు చేస్తోంటే బీఆర్ఎస్ ఏడ్చినట్లు చేస్తోందన్నారు తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందన్నారు బండి సంజయ్ దొంగ ఓట్లను తొలగిస్తే హైదరాబాద్ పార్లమెంటు సీటు కూడా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు తమకు రాముడు మోదీ ఉంటే రజాకారులు ఎంఐఎం పార్టీలు కాంగ్రెస్ బీఆర్ఎస్ కు ఉన్నారన్నారు రాముడి ప్రతిష్టను బహిష్కరించిన వాళ్లను ప్రజలు బహిష్కరిస్తారని చెప్పారు రాష్ట్రంలో బీజేపీ అధికారంలో వచ్చుంటే కేసీఆర్ కేటీఆర్ను జైల్లో పెట్టేవాళ్లమన్నారు బండి సంజయ్ ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తారని జోస్యం చెప్పారు హరీష్ రావుపై అన్ని పార్టీలు సాఫ్ట్ కార్నర్ తో ఉన్నాయని బీజేపీలోకి వస్తే చేర్చుకుంటామన్నారు సంజయ్ బీఆర్ఎస్ ను బీజేపీ దగ్గరికి కూడా రానివదన్నారు మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పార్టీ నేతలను కాపాడుకునేందుకు కేసీఆర్ఏ పొత్తు అంటూ దుష్ప్రచారం చేస్తున్నారన్నారు సోషల్ మీడియాలో వస్తున్నవన్నీ పుకార్లే అని కొట్టిపారేశారు పొత్తు కాదు దగ్గర కూడా ఇంత నిర్మలా సీతారామన్ గారిని మోడీ గారిని ఎట్లా అవమానపరిచిండ్రు ఏం ఏం భాష మాట్లాడిండు అసలు కోస్టే కల్వనుర్ కల్వేదే టీ బీజేపీ పార్టీ టిఆర్ఎస్ ను కొడుకులను దగ్గర కూడా రానియారు రెండు పార్టీల మధ్య పొత్తుపై మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా మాట్లాడారు బీజేపీతో బీఆర్ఎస్ పొత్తుంటే తమ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని బండి సంజయ్ ఎందుకు మాట్లాడతారన్నారు అసెంబ్లీ లాబీలో మల్లారెడ్డి మీడియాతో తో చేశారు బండి సంజయ్ తో అయ్యేదే లేదు పోయేదే లేదని విమర్శించారు మల్కాజ్గిరి టికెట్ భద్రంగా ఉందని ఒకవేళ బీజేపీతో బీఆర్ఎస్ పొత్తున్నా మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం తమదే అన్నారు మల్లారెడ్డి తన అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కుటుంబం వేరు తమ కుటుంబం వేరని తెలిపారు తన కుమారుడికి టికెట్ ఇస్తే కుటుంబమని ప్రచారం చేయడం కరెక్ట్ కాదని చెప్పారు తమ యూనివర్సిటీలో అక్రమ కట్టడాలుంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవచ్చన్నారు ప్రభుత్వం కక్ష సాధించాలనుకుంటే తానేం చెయ్యలేనన్నారు మల్లారెడ్డి